ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు బాగా తెలుసు అధ్యక్ష. ఆయన అన్నట్టుగా నేను మొట్టమొదటిసారి కాదు ఇక్కడ ఉండేది. నీకన్నా ముందే 5,45,000 మెజారిటీ. నీ జీవితంలో ఏ రోజు ఆ మెజారిటీ నీకు రాలా. 2 సార్లు ఎంపీ, 2 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ
ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు బాగా తెలుసు అధ్యక్ష. ఆయన అన్నట్టుగా నేను మొట్టమొదటిసారి కాదు ఇక్కడ ఉండేది. నీకన్నా ముందే 5,45,000 మెజారిటీ. నీ జీవితంలో ఏ రోజు ఆ మెజారిటీ నీకు రాలా. 2 సార్లు ఎంపీ, 2 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే.
పొదుపు డబ్బులు ఒకటే వస్తాయా? అంతే, ఇంకేం రావా? పిల్లలు ఎవరు బడికి పోయే వాళ్ళు కానీ వీళ్ళకి 45 ఇయర్స్, 45 తక్కువ ఉందా? రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా, ఏ ఇబ్బంది ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోతుంది. ఇంటికే తెచ్చిస్తారా? 18,000 కూడా వస్తుంది కదా. ఈసారి వేస్తారు, 29 చేస్తారు, 29వ తారీఖు చేస్తారమ్మా. జగన్మోహన్ రెడ్డి కూడా మర్చిపోద్దు. వస్తారమ్మా. 18,000 2 సార్లు వచ్చింది కదా. జగన్మోహన్ రెడ్డిని మర్చిపోవద్దు. పొదుపు డబ్బులు వస్తాయా? పొదుపు వస్తాం. పింఛన్ వస్తుంది కదా. ఇప్పిస్తున్నారు కదా, ఇప్పిస్తున్నాడు కదా. నీకు వీళ్ళకి 18,000కి ఏజ్ అయిపోయిందా? 6 ఇయర్స్. అవునులే. నెక్స్ట్కి వస్తే మళ్ళీ చేస్తాడులే. ఒక పేషెంట్కి ఒక రేషన్ కార్డుకి ఒకటే పింఛన్ ఇస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్కి వస్తే ఇస్తాను. సరే ఇస్తాను.
పెన్షన్ వస్తుందా? అమ్మ ఒడి కూడా వస్తుంది కదా. అదే ఎవరికి నీకు ఎవరికి మీ ఇంటికే తెచ్చిస్తారు కదా. రోడ్లు కూడా ఇది అయిపోతేనే వేస్తారు లెక్క. జగన్మోహన్ రెడ్డిని మర్చిపోదు. కాలువలు అయిపోయిన తర్వాత రోడ్లు వేస్తారు. ఇప్పుడు కాలువలు వేసారు కదా, కాలువలు పోయింది సార్. అక్కడ నేనే కదా అక్కడ వచ్చి భూమి పూజ చేసిపోయింది. మీ ఏరియాకంతా కాలువలు వేసారు. ఇప్పుడు చెప్తా లెక్క. చేదోడా టైలరింగ్ చేస్తారా? మీ ఏరియా పెద్దది కదక్క. మీతో పాటు Prakash Nagar, Bhimireddy colony, Bhaskar Reddy colony, labour colony అన్నిటికీ అందరికి చేసుకుంటూ రావాలి కదా. ఈడ ఒకటే భాస్కర్ రెడ్డి కాలనీలోనే నేను చేద్దాం, చేయమంటాంలే. జగన్మోహన్ రెడ్డి మర్చిపోతాం అక్క. కొన్నాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చినారా మీరా వాలంటీర్? ఆరోగ్యశ్రీలో ఏమైనా వచ్చినాయమ్మా? హస్బెండ్ పొదుపు డబ్బులు వస్తాయక్క? ఏం ఇబ్బంది ఏం లేదు కదా? జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నాం. అమ్మఒడి వస్తాయమ్మా? అమ్మఒడి పొదుపు డబ్బులు కూడా వస్తాయక్క మీకు? ఏం ఇబ్బంది ఏం లేదు కదా? రెగ్యులర్ వాలంటీర్లు వస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోదు. వస్తాను. 29వ తారీఖు పడతాయమ్మా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోతామ్మా. 18,000 వస్తుందమ్మా ఇంట్లో. రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా, ప్రాబ్లం ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి మర్చిపోతాం.
మీరే
అదే రోంతిట్లా.
కావాలంటే ఒకవేళ వాళ్ళు అప్లై చేయట్లేదు కానీ
నీకేం కావాలో అడుగు, నీకేం కావాలో అడుగు.
అన్నీ చేసామన్నా ఏం రాలేవు మాకు.
పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది.
వచ్చినట్టు వస్తుంది.
చెప్తాను, ఒక నిమిషం ఉండండి. డబ్బులు పడుతున్నాయి మరి పొదుపులో అంటే పొదుపు డబ్బులు పడినాయి.
పొదుపు ఎవరు ఏం వస్తారు మాకు.
ఒకరు కూడా లేరా? కుర్వ గోపి వాళ్ళు ఎవరు?
ఒక్కరు
మరి మేబీ వాళ్ళకి పడుతున్నాయి. పెళ్లి కానుక 1,00,000 రూపాయలు వచ్చిందంట.
మా ఎవరు పొదుపులో ఏం లేవు.
మరి ఇంకేం రాలేదంటావు కదమ్మా.
కాదన్నా, ఇదే చెప్పింది.
జాగా రాలేదని చెప్పు. అది కరెక్ట్.
జాగా రాలేదు.
జాగా ఒకటి రాలేదని చెప్పు, ఒప్పుకుంటాను. కానీ మిగతా నమస్తే.
వస్తుంది.
మూడు మాటలు 18,000 పెడతారు. ఇప్పుడు 18,000 పడదంటాడు.
అంటే 60 ఏళ్ళు దాటింటే కానీ పడవు.
లేదు, ఏమో కరెంటు బిల్లు.
ఆహా, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందంటే మూడు కరెంట్ మీటర్లు నీ పేరు మీదనే ఉన్నాయంట కదా?
నా పేరు మీద లేదు సార్.
భర్త పేరు మీద ఉన్నాయంట కదా? మరి ఇంకెవరు ఉంటే మీ ఇంట్లో ఒకరే కదా ఉండేది.
మరి ఎట్లా సారు? కాదు సార్, ముందు భూ పెట్టారా?
మీరే ఆడ ఉండేది?
ఏడు
ముందు భూ పెట్టినారు, ఇప్పుడు భూ పెడతారు, దానికి సంబంధమే లేదు.
అదే కదా సార్.
మీరు ఇప్పుడు 3 మీటర్లు మీ పేరు మీద పెట్టుకున్న దానికే కదా కట్ అయ్యిండేది. అది కూడా 3 మీటర్లు ఉన్నప్పుడు 300 యూనిట్ల కంటే తక్కువ వచ్చింది.
లేదు సార్.
ఇప్పుడు ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళు కట్ అయ్యింటారు తప్ప, అంతే తప్ప నీకేం కావాలనేమో కట్ చేసి కావాలని.
అదే సార్ని అడిగితే చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ 6 నెలలు అది తీసుకొని యావరేజ్ ఇస్తే మళ్ళీ పెడతారు, దానికేం నీకేం లే, అది సంబంధం లేదు.
లేదంట, మళ్ళీ ఎవరి పేరు మీదన్నా పట్టా చేసి మళ్ళీ చేసి అన్ని చేసి చేయమంటారు సార్.
పట్టా చేసి మన్నారా? కరెంట్ మీటరు ఒకటి మార్పిమని అంటారు అంతే.
పోయింటిమి, పోయింటే ఆయమ్మ పేరు మీద పట్టా చేసి మళ్ళీ చేసి.
కాదు కాదులేమ్మ, పెన్షన్ వస్తుంది వేరే వాళ్ళది ఇక్కడ ఇస్తాను ఈరమ్మ ఎవరు? రెగ్యులర్గా ఇంటికి వస్తారు కదా,
వాలంటీర్ ఎవరు?
చెప్తాను, తప్పకుండా చెప్తాను. కొంచెం ఏరియా పెద్దది కదా, ఒకసారి వచ్చిందంటే చెప్తాను. నీకు పొదుపు రోడ్డు వస్తాయి, పిల్లలు లేరా? రెగ్యులర్ వాలంటీర్లు వస్తారు కదా, అదే వేపిస్తాం. ఇది ఇంతే కదా ఉండేది. యూ షేప్, ఎల్ షేప్ ఒకటే. మీకు డ్రైన్లు పెట్టిస్తాం కదా అన్ని, ఆడ ఆడ దూరం చేసిన కాలువలు వేసినారు కదా అన్ని ముందు పక్కలంతా, వాళ్ళకి అవి కూడా ఇబ్బంది ఉండే కదా, అందుకు పెట్టలేదు.
డ్రైన్ బీటీ రోడ్ కూడా.
ఈసారి చూస్తాం.
వాలంటీర్ వాలంటీర్ చెప్పుకోండి.
సరే.